కాసేపట్లో గన్నవరం ఎయిర్పోర్టుకు అమిత్ షా, రాత్రి chandrababu తో హోంమంత్రి భేటీ. పదమూడున ycp ఎమ్మెల్సీలతో జగన్ సమావేశం, మండలిలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చ. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుపై కేసీఆర్కు నోటీసులు, జూన్ పదిహేను లోపు వివరణ ఇవ్వాలని కోరిన జస్టిస్ నరసింహారెడ్డి. గవర్నర్ను కలిసిన ఎన్డీఏ కూటమి నేతలు ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని వినతి. ఏపీకి రాజధాని అమరావతి అన్న chandrababu, విశాఖ కర్నూలును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్న tdp అధినేత. chandrababu కోసం కాన్వాయ్ వెంట మహిళ పరుగులు, కారులోంచి చూసి మహిళను పిలిచి మాట్లాడిన బాబు. విజయవాడలో ఎన్డీఏ కూటమి నేతల భేటీ, శాసనసభాపక్ష నేతగా chandrababu ను ఎన్నుకున్న ఎమ్మెల్యేలు. ప్రజల నమ్మకాన్ని గెలిచామన్న pawankalyan, కక్ష సాధింపులకు ఇది సమయం కాదన్న జనసేనాని. chandrababu అనుభవం రాష్ట్రానికి ఎంతో అవసరం, ఈ విజయంతో మనం పాఠాలు నేర్చుకోవాలన్న పురంధేశ్వరి. విమానయాన శాఖ కేటాయించడం ఆనందంగా ఉంది, పదవి మరింత బాధ్యతను పెంచిందన్న రామ్మోహన్ నాయుడు. chandrababu ప్రమాణ స్వీకారానికి ప్రత్యేక ఆహ్వానం, ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొననున్న మెగాస్టార్. ఈ నెల పదిహేడు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు, నాలుగు రోజుల పాటు సమావేశాలు జరిగే అవకాశం. తెలంగాణలో పదేళ్లు గడీల పాలన సాగింది, రేవంత్ సీఎం అయ్యాక ప్రజా పాలన వచ్చిందన్న బల్మూరి వెంకట్.
సింగరేణి కారుణ్య నియామక ఉద్యోగార్థులకు శుభవార్త. వారసుల వయోపరిమితి ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్లకు పెంపు. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల ఛార్జ్షీట్ దాఖలు. నిందితులకు బెయిల్పై రేపు నాంపల్లి కోర్టు తీర్పు. సీఎం రేవంత్ ఇంటి ఎదుట గురుకుల టీచర్ల నిరసన. సమస్యలు పరిష్కరించాలంటూ మోకాళ్లపై కూర్చున్న ఆందోళన. హైదరాబాద్ ఓయూలో విద్యార్థుల ఆందోళన. నీట్ పేపర్ లీకేజ్ చేశారంటూ మోడీ దిష్టిబొమ్మ దగ్ధం. గాంధీ భవన్ వద్ద ఏఈఈ అభ్యర్థుల నిరసన. నోటిఫికేషన్ ఇచ్చి రెండేళ్లైనా నియమించలేదంటూ ఆందోళన. నాంపల్లి సిబిఐ కోర్టులో వివేకా హత్య కేసు విచారణ. ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేసిన సిబిఐ కోర్టు. ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదున ఎంపీల ప్రమాణం. ఇరవై ఆరున లోక్సభ స్పీకర్ ఎన్నిక. నీట్ కౌన్సిలింగ్పై స్టే విధించేందుకు సుప్రీం నిరాకరణ. ప్రవేశ పరీక్ష పవిత్రత దెబ్బతిందని వ్యాఖ్య. ఉల్లి ధరలకు మళ్లీ రెక్కలు. ఇరవై ఆరు రూపాయలకు పెరిగిన కిలో ఉల్లి. ఫ్లాట్గా ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు. సెన్సెక్స్ ముప్పై మూడు, నిఫ్టీ ఐదు పాయింట్ల లాభం.